Hi viewers, welcome to my channel Shadruchulu by Kiran. ఈరోజే గురు పౌర్ణమి కదా. మరి గురువు యొక్క గొప్పతనం, మరి గురువు యొక్క అవసరం ఎంతవరకు ఉంది అని చెప్పుకుంటూ మనం ఒక చిన్న కథని కూడా మనం చెప్పుకుందాము. ఈరోజు వ్యాసుడి యొక్క పుట్టినరోజు, అలాగే వ్యాసుడు వేదాలను విభజించిన రోజు. అందుకనే ఈ రోజున మనం వ్యాస పూర్ణిమ లేదా గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజున అన్ని చోట్ల కూడా గురువులను పూజించటం, మనకు చదువు చెప్పిన వాళ్ళని, అలాగే మార్గదర్శకులని మనం గౌరవించటం అనేది ఆనవాయితీగా వస్తుంది. దీనికి సంబంధించి మనం ఒక చిన్న కథ అయితే చెప్పుకుందాం. చీకటిలో ఒక వ్యక్తి నడుచుకుంటూ పోతున్నాడట. ఎన్నో అడ్డంకులు, అవరోధాలు, దారిని వెతుక్కుంటూ ముందుకు సాగిపోతున్నాడు. ఇక చీకటిలో ఏమీ కూడా సరిగ్గా కనిపించడం లేదు. దారంతా కూడా గోతులు. పడుతున్నాడు, లేస్తున్నాడు, అలాగే నడుస్తున్నాడు. అయినా సరే ఆ ప్రయాణం ఆపకుండా సాగిపోతున్నాడట. ఆ సమయంలో అతడి ముందు వెలుగు రేఖలు పరుచుకున్నాయి. చీకటి లేదు, దారి చక్కగా కనబడుతుంది. అలాగే ధైర్యం కూడా వచ్చింది. ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా చూసుకుంటూ నడుస్తున్నాడు. దీనికి అంతటికీ కారణం ఏంటండి? వెలుగు. ఆ వెలుగే మనము మన గురువు అన్నమాట. ఆ నడుస్తున్న వ్యక్తే శిష్యుడు. వెలుగు జ్ఞానం నడిపించేది జీవనయాత్రకు అది దిక్సూచి, ఆధ్యాత్మిక యాత్రకు అంతర్వాణి. జ్ఞానరూపమే గురువు, గురు రూపమే జ్ఞానం అన్నమాట. ఒక గురువు అనేవాళ్ళు లేకపోతే మనం అడ్డదిడ్డంగా వెళ్తూ ఉంటాం. మనకి ఏది మంచి, ఏది చెడు, మరి ఏది ఏంటి అనేది తెలియదు. మన ప్రతి విషయంలో, ప్రతి మన అంటే మన ప్రతి భాగంలో కూడా మనకి గురువు అనే మన మార్గదర్శి అనేది కంపల్సరిగా ఉండాలి. వ్యాసుడు పుట్టినరోజును గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాము. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటాము. మహాభారతం, భాగవతంతో పాటు అష్టాదశ పురాణాలను సైతం కూడా వ్యాసుడు అందించాడు. వేదాలను నాలుగు భాగాలు చేసి వేదవ్యాసుడయ్యాడు. ఇక అద్వితీయమైన గురు పరంపరకు సంప్రదాయం మన జీవన విధానం అన్నమాట. అంతేకాకుండా మనం గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. ఒకప్పటి గురువులు తమ శిష్యులను కన్నబిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవాళ్ళు. ఇక అంతేకాకుండా మరి రా ఇదివరకు రోజుల్లో అయితే వాళ్ళను గురుకులంలో పిల్లల్ని వదిలేసి వాళ్ళ పూర్తి చదువంతా అయిపోయిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు అనమాట. ఆది యోగి ఆది గురువు పరమశివుడు ఆషాఢ పౌర్ణమి రోజున సప్త ఋషులకు కూడా జ్ఞానబోధ చేశాడని శివపురాణంలో చెబుతుంది. అదే ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా కూడా దత్త చరిత్రలో చెబుతోంది. ఇలా మరి గురు పౌర్ణమికి ఎన్నో ఎన్నో విశేషాలు ఉన్నాయన్నమాట.
గురుభక్తుడైన శిష్యుడు జ్ఞానం నేర్చుకోవడం కోసం, ఆత్మజ్ఞానం కోసం గురువు దగ్గరకు చేరతాడు. శిష్యుడు తన సామర్థ్యం మేరకు సమయాన్ని సాధనలో గడిపి ఎదిగి ఒకనాటికి ఆత్మజ్ఞానం పొందవచ్చు. నిజమైన శిష్యుడు గురువును దైవంగా భావించి ఆయన ప్రేమలో పడతాడు. తనకు ఆత్మజ్ఞానం కలిగిందా లేదా అని పట్టించుకోడు. శిష్యులు చాలామంది ఉంటారు, గురుభక్తులైన శిష్యులు అరుదుగా ఉంటారు. సృష్టిలో ప్రతిదీ భగవత్ స్వరూపమే. భగవంతుడు ఇప్పటికే అంతటా ఉన్నాడు. కానీ భక్తుడిగా శిష్యుడిగా మారటం గొప్ప విషయం అన్నమాట. మనం కోరినా కోరకపోయినా ప్రతిదీ కూడా ఇప్పటికే భగవంతుడై ఉంది. ఈ విషయం భక్తిపూర్వకంగా శిష్యుడికి హృదయానుభూతి కలిగిస్తాడు గురువు. అంటే ఏంటి అంటే మనం ఇంత అంటే పురాణాలు తీసుకుంటే భారతంలో ఏకలవ్యుడు మరి గురువు దగ్గర డైరెక్ట్గా నేర్చుకోకపోయినా కూడా ఒక బొమ్మను తయారు చేసి చక్కగా ఆయన ముందు మరి ఉండి ఆయన ఆత్మజ్ఞానం ద్వారా ఆయన దగ్గర నుంచి అన్ని విద్యలు నేర్చుకున్నాడు. ఒక సాఫీ గురువు దగ్గరకు వెళ్ళి ఒక వ్యక్తి ఆయన సన్నిధిలో కూర్చున్నాడట. ప్రతిరోజు అలాగే కూర్చుంటూ నిశ్శబ్దంగా గడిపేవాడట. అలా అలా మూడేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు గురువు అతడి వైపు చూశాడు. ఏమీ మాట్లాడలేదు. కళ్ళు మూసుకున్నాడు. ఆ వ్యక్తి గురు సన్నిధిని వదలలేదు. ఆధ్యాత్మిక తరంగాలను అనుభవిస్తూ అక్కడే మరో మూడు సంవత్సరాలు గడిపాడంట. గురువు కళ్ళు తెరిచి ఆ వ్యక్తిని ఒకరోజు చూసి నవ్వాడట. ఆ తర్వాత కళ్ళు మూసుకున్నాడట. ఆ వ్యక్తి అలౌకిక ఆనందంలోకి వెళ్ళిపోయాడు. అలాగే కూర్చుని ధ్యానంలో గడుపుతున్నాడు. గురు అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ విధంగా మరో మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. మొత్తం తొమ్మిది సంవత్సరాలు. ఒక శుభముహూర్తాన గురువు ఆ వ్యక్తిని పిలిచి నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వు తయారయ్యావు, వెళ్ళి లోకానికి బోధించు అని చెప్పి చెప్పాడట. శిష్యుడు ఆనందంగా తల ఊపి బయలుదేరాడు. గురువుపైకి ఏమీ చెప్పలేదు. మౌన ఆ బోధనలోనే శిష్యుడు అన్నీ కూడా నేర్చేసుకున్నాడు. అతడికి జ్ఞానం లభించింది. శిష్యుడిని ఎలా తయారు చేయాలో అరుదైన గురువుకు మాత్రమే తెలుసు. అది గురువు గొప్పతనం అంటాడు ఓషో. అంటే కాకపోతే ఈ రోజుల్లో అయితే అలా లేదు. కానీ మరి గురువులను గౌరవించటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అయితే మన తల్లిదండ్రులే ముందుగా గురువుని మరి టీచర్స్ పిల్లల్ని మందలించినప్పుడు నా పిల్లల్ని ఎందుకు మందలించావు అంటూ మరి వెళ్తున్నారు. కానీ అది చాలా తప్పు విషయం అన్నమాట. పిల్లల ఎదుగుదల కోసం మరి గురువు మందలించటం అనేది చాలా ముఖ్యమైన విషయం. మరి విన్నారు కదండి, గురు చ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా ఎందుకంటారు? ఈ రోజుకి సంబంధించి ఒక చిన్న కథని. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.